సింధు ఎంగేజ్మెంట్ బ్రో జరిగేది మొహంలో కొంచెం కూడా కంగారు లేదండి నిన్నటి వరకు ఎక్కడో వన్ డౌట్ ఉండేదన్నా అది ముద్దు పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంక కంగారు అది పెట్టి నాకు ముద్దు గీడు పెట్టను అన్నంత ఫీలింగ్ ఇస్తున్నాడు ఏంది బాబు నీ బిడ్డ పెళ్ళా లేదంకల్ నీ బిడ్డ ఉంటే ఇవ్వండి పెళ్లి చేసుకుంటా అయ్యో డాక్టర్ నాకు పిల్లలు పుట్ర అన్నారే ఇలాగే ఉన్నా గెలుగుంటా అడిగి అక్ చేసి ఉంటాడు నమస్తే అంకల్ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటాం అనుకున్నాను రా నెక్స్ట్ టైం చూద్దాం అంకుల్ చామత్కారం యాదవ్కి ఎంగేజ్మెంట్ ఏ రేంజ్ లో చేస్తే పెళ్లింగ్ ఏ రేంజ్ లో చేస్తారు ఎక్సైట్మెంట్ తక్కువలేకపోతున్నావు బ్రో థాంక్స్ బ్రో ఏంటి మనోడు కొంచెం డల్గా ఉన్నాడు బాగానే ఉన్నా మూడు రోజుల నుంచి ఒకటే ఆలోచన ఎలా చేయాలి ఏం చేయాలి అని చూడు సరిగా నిద్ర కూడా పోవట్లేదు నేనంటే పిచ్చి ఏదోకి ఎప్పుడు నా గురించి ఆలోచిస్తుంటాడు అవునరా నేనన్నా పిచ్చి ఏదోకి ఇరవై నాలుగు గంటలు నా ప్రేమ గురించే పరితపిస్తా ఉంటాడు బ్రో నువ్వు నాకు బాగా సింక్ అవుతున్నావు నీనా బ్రో థ్యాంక్స్ బ్రో అవును నా వైఫ్ ని చూడలేదు కదా చూపిస్తారా అండి పోయి ఆడికే చూపించాలి అడిగి కాబోయే పెళ్ళాన్ని కళ్ళు అలనేరేడి పళ్ళు పెదాలు చాలా బాగుంటాయి బ్రో మేడా సానిపా బ్రిడ్జ్ లా స్ట్రైట్ గా ఉంటది బ్రో అది ఎక్కడ ఉంది బ్రో మా కాలేజ్కి వెళ్ళే రూట్లో ఉంటది బ్రో అయితే చూడాలి తప్పకుండా బ్రో బ్రో నేను చెప్తున్నానని తప్పగా అనుకోకే సింధు నడుము ఉంటుంది బ్రో అన్నిటికి చెప్పావు దీనికి చెప్పవే ఏమైంది బ్రో ఒక అమ్మాయి నడుము గురించి అలా మాట్లాడడం పాపం బ్రో పోయి పోయి ఇడే చెప్పాలా మాట ఓకే ఓకే నీకేం వదినా సరస్వతి దేవి లాంటి కోడల్ని పట్టేశావు కాలేజ్లో తనే టాప్ ర్యాంక్ రేట కదా ఇది టాపర్ ఏంట్రా ఇది అమ్మని పాస్ అవ్వాలంటే దాని పెళ్లి కాదు దాన్ని సష్టి పూర్తి అంటే పాపారావు లక్ష్మీదేవి కోసం కూతురు సరస్వతి అని మోసం చేసి పెళ్లి చేస్తున్నాడు అన్నమాట అంతేగా

ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అనుకుంటానరా రే నువ్వు బారవా చిన్నప్పటి నుంచి అయినా మీ డబ్బు నెలకు రోజు రోజు ఇప్పుడు చచ్చిపోతా ఏమి ఏనా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు ఫ్రస్ట్రేట్ అవ్వకుండా ఇంకేం చేయమంటారు ఇక్కడ జరుగుతుంది మోసం రా మోసం ఆ తాకటి బాబురా మిమ్మల్ని డబ్బుల కోసం మోసం చేస్తున్నాడు ఆ సింధు సరస్వతి ఏంట్రా పరమ ముద్దు రా ముద్దు అది కాలేజ్ టాపర్ ఏంట్రా ఇంటర్నెస్ కూడా ఫెయిల్ అయితే వచ్చింది నీకు దండం పెడతా పెడతాను కాలు పట్టుకుంటా అది మనకు ఒరే చిన్నప్పటి నుంచి నేను ఏదైనా హెల్ప్ అడిగానా రా అరే నువ్వే ఎప్పుడు అనేవాడివి కదరా మనం చేసుకునే అమ్మాయి ఫర్ ఫరీచర్ ధరలా ఉండాలని అరే సింధుని చూస్తే నాకు అలానే అనిపించిందిరా అందుకే రా అమ్మ అని చెప్పి మరీ పెళ్లి చేసుకుంటున్నా అరే ప్లీజ్ రా మా ఇద్దరు పెళ్లి ఎలాగ నువ్వే చేయాలిరా ప్లీజ్ పో థ్యాంక్స్ రా నువ్వు పో స్సులు బాదు బాధ పెట్టుకొని బయటికి వెళ్ళానవుతున్నావు అప్పుడు ఇప్పుడు టీఎఫ్సి దక్కనారా కళ్యాణ్ కూడా బర్త ఇద్దరే పోతారా పదరా ఏమైంద భయ్యా బైకు పాడైపోయిన బాబు చేయించేదానికి పోతాడాకూడదు రా భారతిగా బండి వాడు దిగారు రే బాబు మా అమ్మ ఒక్క దగ్గర నుండి పోయినాడు కళ్యాణ్ కూడా ఒకటే పోతున్నారా భరత్ మిస్ అయినా సరే వాణి మాత్రం వదలొద్దురా రైట్ కిరణ క్లబ్ దగ్గర మళ్ళీ బండి ఆపినాడు అడెవరు ఉండి అడ్డుకున్నారా ఎవరూ ఏజ్ పర్సన్ లాగున్నారా వాళ్ళు ఆయన అనుకుంటారా